హైదరాబాద్లో దారుణం జరిగింది. అనుమానంతో గర్భిణీ అయిన భార్యపై ఓ భర్త కర్కశంగా ప్రవర్తించాడు. భార్య కడుపు మీద కూర్చొని హింసించడంతో గర్భస్థ శిశువు కూడా కడుపులో నుంచి బయటకు వచ్చి మృత్యువాత పడింది. భాగ్యనగరంలోని కుషాయిగూడ పిఎస్ పరిధిలో ఈ నెల పద్దెనిమిదిన జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తొలుత దీన్ని అనుమానాస్పద మృతిగా భావించి విచారించిన పోలీసులు దర్యాప్తులో భర్తే హత్య చేసినట్లు తేల్చారు. కాచిగూడకు చెందిన అతిపాముల సచిన్ సత్యనారాయణ, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇన్స్టాగ్రామ్లో కాప్రాకు చెందిన స్నేహ, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, ఆమెతో పరిచయం ఏర్పడింది. రెండు వేల ఇరవై రెండులో ఇద్దరు వివాహం చేసుకున్నారు. తొలుత సచిన్ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ ఉండేవాడు. రెండు వేల ఇరవై మూడులో వీరికి ఒక బాబు కూడా పుట్టాడు. ఆ తర్వాత సచిన్ పని మానేసి జులాయిగా తిరగడంతో ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాడు. ఈ క్రమంలో తన బిడ్డను పాత బస్తీకి చెందిన ఓ వ్యక్తికి అమ్మాలని పథకం కూడా వేసి లక్ష రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. విషయం తెలుసుకున్న స్నేహ కుషాయిగూడ పిఎస్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు బిడ్డను రక్షించి తిరిగి వారికి అప్పగించారు. అనంతరం అనారోగ్యంతో ఆ బాబు మృతి చెందాడు. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య వరుస గొడవలు జరగ్గా కొద్ది నెలల నుంచి వీరు దూరంగా ఉంటున్నారు. కాప్రాలో ఓ గది అద్దెకు తీసుకుని గత ఏడాది డిసెంబర్ పదకొండు నుంచి మళ్ళీ కలిసి ఉంటున్నారు. అయితే భార్య ఏడు నెలల గర్భంతో ఉన్నట్లు తెలుసుకున్న సచిన్ గర్భం ఎలా వచ్చింది నీకు అంటూ అనుమానంతో వేధించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో ఆమె హత్యకు పథకం రచించాడు సచిన్. ఈ నెల పదిహేనున రాత్రి భార్యకు మద్యం తాగించాడు. పదహారున ఉదయం ఐదు గంటల సమయంలో భార్య కడుపుపై కూర్చొని దిండును ముఖంపై పెట్టి ఊపిరాడకుండా చేసి హతమార్చాడు ఈ కిరాతకుడు. ఈ క్రమంలో ఆమె కడుపులో ఉన్న బిడ్డ సైతం బయటకు వచ్చి మృత్యువాత పడింది. అనంతరం ఈ ఘటనను ప్రమాదకరంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. వంటగదిలోని సిలిండర్ను తీసుకువచ్చి గ్యాస్ లీక్ అయ్యేలా పైపును తీసి బయటకు పారిపోయాడు. అయితే సిలిండర్లో గ్యాస్ అయిపోవడంతో అతడి ప్లాన్ బెడిసికొట్టింది. ఈ నెల పద్దెనిమిదిన గది నుంచి దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగు వారు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహాన్ని పరిశీలించిన పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. భర్తపై అనుమానంతో కేసు నమోదు చేసి విచారించారు. నిందితుడు కాచిగూడలో ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి చూసింది. సచిన్ ఇటువంటి కిరాతకుణ్ణి ఏం చెయ్యాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.